అమరేంద్ర ఇంటి లోపలికి వస్తాడు. అమర్ని చూసిన పిల్లలు, బాగి, అమర్ తల్లిదండ్రులు అందరూ అమర్ వైపు సంతోషంతో ఆశగా చూస్తారు. కానీ అమర్ ఏం చెప్పకుండా టేబుల్పై ఉన్న పేపర్ తీసుకునే సమయంలో పిల్లలు అందరూ ఒక్కసారిగా డాడీ మిమ్మల్ని ఒక విషయం అడగాలి అని అంటూ ఉండగా అమర్ అందరినీ అలాగే షాక్గా చూస్తాడు. అందరూ బిత్తరపోయి చూస్తారు. అందరూ ఏదో మాట్లాడాలి అని అన్నారు, ఏంటా విషయం ఇప్పుడు అడగండి అని అమర్ అంటాడు. ఏం లేదు నాన్న, అందరి మనసులో ఉన్న ఒకటే ప్రశ్న, అందరికీ కావాల్సింది ఒకటే సమాధానం. కోడలి కన్నవాళ్ళ గురించి తెలుసుకోవాలని వెళ్ళిన నువ్వు ఏం తెలుసుకున్నావు నాన్న అని అమర్ వాళ్ళ అమ్మ అడుగుతుంది. అమర్ అలాగే చూస్తూ ఉండటంతో అరుంధతి కూడా గుమ్మం బయట నుండి ఆశ్చర్యంగా చూస్తూ వింటూ ఉంటుంది. ఇక బాగి, అవునండి ఆరు అక్క గురించి కానీ మా అక్క గురించి కానీ ఏమైనా తెలుసుకున్నారండి అని అమర్తో బాగి కంగారు పడుతూ అంటుంది. ఇక వెంటనే ఆ మాటలు విన్న అమర్ ఫ్లాష్ బ్యాక్లో ఆరు కన్నవాళ్ళు బాగి వాళ్ళ నాన్నగారు అని, బాగి అక్క ఆరు అని, ఇద్దరు ఒకటే అని అమర్ తెలుసుకున్న విషయం గుర్తు చేసుకుంటాడు. మరి ఏం సమాధానం చెప్తాడో అమర్ అని ఆశగా అందరూ ఎదురు చూస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.